ఈరోజైతే మేము మా శారీ కోసం బ్లౌజ్, ఈ శారీకి బ్లౌజ్ తెద్దామని వెళ్తున్నాం. నాకు తెలుసు దీనికి బ్లౌజ్ దొరకడు కష్టమని, అందుకే నేను వీడియో పెడతానా ఎంతసేపు పడితే దొరుకుతుందా అని. మా బుడ్డోడు అయితే మస్తు హుషారుతో ఉన్నాడు, ఎప్పుడెప్పుడు బయట తిరుగుదామని. నాతో అయితే ఒక అక్క వస్తున్నది, ఈ అక్కే. అక్క అయితే నాతో వస్తుంది బ్లౌజ్ దగ్గరికి, ఇద్దరం కలిసిపోతాను. చూద్దాం ఎప్పుడు దొరుకుతుందో. మేమైతే లోపలికి పోయి లేదనిపించుకునేందుకు టైం వేస్ట్ చేస్తాడని డోర్ దగ్గర అడిగి లేదంటే ఎమ్మటే వెనకకు మళ్తాను. ఏదో షాపులు తీయలే అనుకుంటా కొంచెం కొంచెం అయితే తీస్తున్నాం. ఒకటి రెండు సెకండ్లే, షాపులు మాత్రం చేంజ్ అయితే కావాలంటే చూడొచ్చు. ఏదో డోర్ దగ్గర నుండి వెనక్కే ఇంకో రెండు మూడు షాపులు అయితే వీడియోనే తీయలే అసలు. దా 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 దా. ఓకే రైట్ అండి, చూసిర్రు కదా మేమైతే ఇంటికి వచ్చినాం. అంతసేపు తిరిగి మాత్రం ఏం లేదు, ఉత్తకథ అయింది. ఈ చీర ఈ చీర బ్లౌజ్ కోసం అయితే దాదాపు పది షాపులు, ఎంతగానో కరెక్ట్ తొమ్మిది పది షాపులు అయితే తిరిగినాం. చూస్తానికి అన్నీ మంచిగానే ఉంటాయి, అలా మాత్రం కావాల్సిన వస్తువు దొరకలేదు. ఒక్క షాపులు ఉందన్నారు, కాకపోతే సింగిల్ కలర్ షైనింగ్ రాదు, డబల్ కలర్ లేదు అన్నాడు. ఏం చేస్తాం, సపరేట్గా వచ్చినాం. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టచ్చు కదా అనుకుంటారు, పెట్టచ్చు, కానీ ఏమో బయట దొరుకుద్దేమో అన్నట్టు ట్రై చేసిన, కానీ దొరకలేదు. చూసారు కదా ఇది ఈరోజు మా ఘన కార్యం. ఇప్పుడు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. ఓకేనా? Right, bye bye.